మీకు మీ కుటుంబ సభ్యులందరికీ జనం కోసం జర్నలిజం న్యూస్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే నాయిని. కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద అందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు నిర్వహించే గణపతి నవరాత్రి ఉత్సవాల్లో అందరికీ మంచి జరగాలని, విఘ్నాలు లేకుండా గణనాథుడు చూడాలని హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి కోరుకున్నారు. వినాయక చవితి సందర్భంగా నియోజకవర్గ తెలంగాణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు హనుమకొండ ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మట్టి గణపతులను పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించాలని, తద్వారా పర్యావరణ పరిరక్షణలో అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
ఇంటి వాళ్ళకు వాళ్ళకు చాలా ఉన్నాయి. తీసుకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళండి. ప్యాక్ చేసి.
ఒకటి ఇది ఫోటో ఫోటో.
తీసుకో.
పోయినా.
ఉండిపో ఉండిపో ఉండిపో.